పవిత్రమైన కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఆదివారం మెదక్ పట్టణంలోని శ్రీ కోదండ రామాలయ ప్రాంగణంలో గల కళ్యాణ మండపంలో అమ్మన్నగారి కృష్ణ శర్మ పంతులు ఆధ్వర్యంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించారు. ముప్పై మంది దంపతులు, భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతాలను ఆచరించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా అర్చకులు కృష్ణశర్మ మాట్లాడుతూ గత పన్నెండు సంవత్సరాలుగా కార్తీక మాసంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వచ్చే ఆదివారం సైతం శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణవాసులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్వామి వారికి గత పన్నెండు సంవత్సరాలుగా రథోత్సవాన్ని నిర్వహిస్తున్నాము. దానిలో భాగంగా భక్తులకు కొంగు బంగారమైనటువంటి రమా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని సామూహికంగా ఒకటే విధమైనటువంటి అలంకరణతో ఉండే విధంగా ఏర్పాటు చేస్తూ ప్రతిసారి కూడా భక్తులకు ఎంతో గొప్పగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాము. మరి ఈ సంవత్సరం కూడా ఈరోజు మళ్ళీ వచ్చే ఆదివారం కూడా భక్తుల కొరకు మరి రమా సత్యనారాయణ స్వామి వ్రతాలను సామూహికంగా ఏర్పాటు చేస్తూ నడిపిస్తూ ఉన్నాము. కనుక ఎవరైనా భక్తి శ్రద్ధలతో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం.